హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration card ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా భారీ శుభవార్త అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా రేషన్ కార్డు దారులకు అందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపింది. సో that ration card ఉన్న వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ration card లేనటువంటి వాళ్ళు కూడా ఈ వీడియోని అయితే చూడండి. ఈ వీడియోలో మనం ration card ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలో కూడా తెలుసుకుందాము. రేషన్ కార్డులకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగాయండి. సో మీ అందరికీ కూడా ఈ వీడియోలో తెలియచేస్తాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. మీ కుటుంబంలో కనుక ఎట్లాంటి సమస్యలు ఉన్నా కూడా వెంటనే పరిష్కారం కావాలి అంటే శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయము గురూజీ గారు శివరామరాజు గారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, పెళ్లి జరగకపోవడము, సంతానం కలగకపోవడము, ఇట్లాంటి ఎన్ని సమస్యలైనా కూడా గురూజీ గారు వెంటనే పరిష్కారం అయితే చేస్తారండి. గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. గురూజీ గారు నంబర్ కూడా నేనైతే చెప్తానండి. గురూజీ గారి నంబర్ వచ్చేసి double nine five nine zero five zero five six eight. ఈ నంబర్కి కాల్ చేస్తే మీరు డైరెక్ట్గా గురూజీ గారితో అయితే మాట్లాడొచ్చండి. ఎవరైనా కూడా వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, అంతేకాని టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దండి. వాట్సాప్తో చేయడం వల్ల మీకు వాట్సాప్ ద్వారా మీ ఫోటో, మీ డీటెయిల్స్ అనేది పెట్టడానికి అనేది ఉంటుందన్నమాట. అందుకే నమ్మకంతో కాల్ చేయండి. గురూజీ గారు చాలా బాగా చెప్తారు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration card ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తలు అయితే తెలిపిందండి. ముందుగా అయితే మనకు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి, అంటే ఆగస్టు ఒకటి రెండు తారీఖుల నుంచి మనకు గత ప్రభుత్వం ఇచ్చిన, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సో రేషన్ కార్డులన్నీ కూడా రద్దు అయితే చేస్తున్నారండి. ఆ రేషన్ కార్డులన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే రద్దు చేసి మనకు కొత్తగా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రావడం జరిగింది కాబట్టి సో ఈ ప్రభుత్వానికి సంబంధించి మనకు రేషన్ కార్డులు అయితే వస్తాయి. మరి సో మరి ఇంతకు ముందు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కార్డులు వస్తాయి ఏంటో తెలియదు, కానీ ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రావడం జరిగింది కాబట్టి ఈ ప్రభుత్వానికి సంబంధించి మనకు కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తారండి ఆగస్ట్ నుంచి. అలాగే మనకు ఆగస్ట్ నుంచి మన రేషన్ పంపిణీలో కూడా మార్పులు అయితే జరుగుతాయండి. ఆ మార్పులు ఏంటంటే మనకు మామూలుగా కూడా గత ప్రభుత్వంలో అప్పుడప్పుడు మాత్రమే ఉచితంగా రైస్ అనేది ఇచ్చేవాళ్ళు కాబట్టి, కానీ ఇప్పుడు అలా కాదండి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరూ కూడా కలిపి ప్రతి నెల కూడా ఉచితంగా రైస్ అయితే ఇస్తారండి. ఇంకా మనకు ఈ ప్రభుత్వం ఉన్న రోజులు ఉచితంగా ప్రతి నెల కూడా ఇస్తారండి. అంటే గత ప్రభుత్వంలో మీరు గమనించారో లేదో అప్పుడప్పుడు డబ్బులు అయితే తీసుకునేవాళ్ళు, అప్పుడప్పుడు డబ్బులు తీసుకునేవాళ్ళు కాదు. కానీ ఇంకా అలా కాదండి. సో ప్రతి నెల కూడా ఉచితంగా రైస్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు.
అలాగే దీంతో పాటుగా సబ్సిడీ మీద మనకు ఇంటికి ఇంట్లోకి కావాల్సిన పప్పులు సరుకులన్నీ కూడా మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఐదారు రకాల సరుకులు అయితే ఇస్తారు. గతంలో మనకు చక్కెర అలాగే లాస్ట్ ఎండింగ్లో మాత్రమే గోధుమ పిండి అనేది ఇచ్చేవాళ్ళు. కానీ ఇంక నుంచి అలా కాదండి. సబ్సిడీ మీద సబ్సిడీ మీద అంటే మనకు మనం మార్కెట్లోకి వెళ్ళి మనం షాప్లోకి వెళ్ళి కొనుక్కునే రేట్ కంటే ముక్కాల భాగం తగ్గిపోద్ది అనమాట. అక్కడ మనకు హండ్రెడ్ రూపీస్ అయితే ఇక్కడ ట్వంటీ రూపీస్కే మనకైతే ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా మనకు కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్లు, చక్కెర, గోధుమలు, రాగులు, సో ఇవన్నీ కూడా మనకు ఐదారు రకాల సరుకులు అనేది మనకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నెల కూడా ఇస్తారండి. ఒక నెల ఇచ్చి ఒక నెల ఇవ్వకుండా ఏమీ ఉండరు. ప్రతి నెల కూడా ఈ సరుకులు అయితే ఇస్తారు. అలాగే ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే సో ప్రతి నెల కూడా ఇస్తారు, తక్కువ డబ్బులతో వస్తాయన్నమాట. ఖచ్చితంగా కూడా నాణ్యమైన సరుకులు కూడా ఇస్తామని చెప్పేసి మనకు చంద్రబాబు నాయుడు గారు కీలక అప్డేట్ అయితే జారీ చేశారు. మనం బయట తీసుకునే కంటే ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. సో మనం బయట తీసుకునే కంటే మనం ఇలాగే రేషన్లు అయితే మనం ఆయిల్స్ కావచ్చు, గోధుమలు, చక్కెర, రాగులు ఇలాంటివన్నీ కూడా, కందిపప్పు ఇవన్నీ కూడా మనం రేషన్ షాప్లోనే తీసుకోవచ్చండి. మనకు ఇంటి వద్దకే కూడా మనకు రేషన్ అనేది అందిస్తారండి. కానీ రేషన్కి సంబంధించి మనకు ప్రభుత్వం ఏమని అడిగిందంటే రెండు ఆప్షన్స్ అయితే ఇచ్చారు. రేషన్కి సంబంధించి మనకు ప్రభుత్వం రెండు ఆప్షన్స్ అయితే ఇచ్చారండి. ఏంటంటే మీకు ఇంటి వద్దకే కావాలా రేషన్ షాప్కి వెళ్ళి తెచ్చుకుంటారంటే రేషన్ షాప్కి వెళ్ళి తెచ్చుకుంటామని చెప్పేసి ఎక్కువ మంది దాని మీదే అభిప్రాయం అయితే చూపించారు. ఎందుకంటే మేము పనులకు వెళ్ళినా ఇక్కడ బియ్యం అయితే వేసి వెళ్ళిపోతున్నారు, అప్పుడు మాకు బియ్యం దొరకట్లేదని చెప్పేసి చాలా మంది చెప్పడం జరిగింది. దీని గురించి డిస్కషన్ అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇంటి దగ్గరికే వచ్చి వేసే విధంగానే ప్రభుత్వం అయితే చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మీరందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేపించుకోవాలండి. సో దాని గురించి అయితే ఈరోజు చెప్పడానికి ముఖ్యమైన అప్డేట్ అనమాట. ఈకేవైసీ కనుక మీరు చేపించుకున్నట్లయితే మనకి ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో వచ్చే పథకాలన్నీ కూడా ration card మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి సో మీకు ఎలాంటి పథకాలు అయితే రావండి. ఈకేవైసీ అనేది కార్డు మీద ఒక్కరు చేపించుకుంటే కాదు, కార్డు మీద ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా చేపించుకోవాలి. అది మనకు గ్రామ సేవకు, వార్డు సేవకు వీళ్ళు వచ్చి అయితే చేస్తారనమాట. చేసినప్పుడు ఒక ఇంట్లో కొంతమందే ఉండి కొంతమంది లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు. ఈకేవైసీ అంటే తంబ వేయటమేనండి, పెద్ద పనేం కాదు, పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదు. మనకు గ్రామ సేవకు, వార్డు సేవకు వీలైతే వచ్చినప్పుడు తంబ వేస్తారు. బట్ మీరు మాత్రం ఇంట్లో వాళ్ళందరూ కూడా తంబ వేయండి, ఒకరు వేసేసి ఒకరు లేరు అని చెప్పుకోవద్దు. సో ఇదన్నమాట. తర్వాత మనం చూసుకున్నట్లయితే సో ఎవరైనా సో ఎవరైనా కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేయాలి అనుకునే వాళ్ళకందరికీ కూడా మనకు ఆగస్టు నుంచి కొత్త రేషన్ కార్డులకి అప్లై అనేది సైట్ అయితే ఓపెన్ చేస్తారండి. మనకు ఆధార్ కార్డుకి అప్లై చేసుకోవడానికి ఆల్రెడీ సైట్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఆధార్ కార్డు లేని వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ మీ సేవలో కావచ్చు, సచివాలయంలో కావచ్చు, ఎక్కడైనా మీకు నచ్చిన దగ్గర అయితే అప్లై చేసుకోవచ్చు. మనకు ration card కూడా అప్లై చేసుకోవడానికి ఆగస్టు నెలలో అయితే ఓపెన్ చేస్తారండి. అప్పుడు ఎవరైనా కొత్త ration card చేసుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. మనకు రేషన్ సో కార్డులు అప్లై చేసుకునే వాళ్ళకి ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. అవేంటంటే మనకు కార్డులకు సంబంధించి రెండు కార్డులు అయితే అప్లై చేసుకోవచ్చు అండి, రెండు రకాలుగా. సో ఆ రెండు రకాల కార్డులు వచ్చేసి అందరికీ రావండి, కొంత సో మామూలుగా ఇదివరకు ఉన్న వాళ్ళకందరికీ కూడా మామూలు కార్డులు అయితే ఇస్తారండి. అలాగే దీంతో పాటుగా సో ఎవరైతే అనాథులు ఉంటారో అనాథులు, దీర్ఘకాలిక వ్యాధుల వాళ్ళు, పూర్తి అంగవైకల్యం కలిగినటువంటి వికలాంగులు, వీళ్ళందరికీ కూడా అంత్యోదయ కార్డులు కూడా ఇస్తారండి. అంత్యోదయ కార్డులు అంటే వారికి అందరికీ కూడా ప్రతి నెల కూడా ముప్పై వారికి కూడా ప్రతి నెల అంటే వాళ్ళకి ఇద్దరున్నా ఆ కార్డులో ముగ్గురున్నా కూడా ముప్పై ఐదు కేజీల రైస్ అయితే ఇస్తారు. ఈ కార్డులు కూడా మనకు ఇప్పుడు కొత్తగా అయితే అప్లై చేస్తారండి అంత్యోదయ కార్డులు. అంత్యోదయ కార్డులు అంటే అందరికీ ఇవ్వరండి. నేను చెప్పాను కదా, దీర్ఘకాలిక వ్యాధులు, పూర్తి వికలాంగులు అంటే మంచంలో నుంచి లేనటువంటి వికలాంగులు, అనాథులు, పేదలు అంటే చాలా తక్కువ ఇన్కమ్ అనేది ఉంటుంది కదండి, అట్లాంటి పేద వాళ్ళకు మాత్రమే అంత్యోదయ కార్డులు అయితే ఇస్తారు. ఈ కార్డులు కూడా మనమైతే ఆగస్టు నుంచి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. అలాగే మామూలు కార్డులకి ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఆగస్టు నుంచి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే సో అలాగే ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఎవరైతే రైస్ అనేది తీసుకోకుండా ఉండారో వారందరికీ కూడా కార్డులు అయితే రద్దు చేసి వస్తున్నారండి. దయచేసి మీకు కార్డు కావాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా ఆగస్టు నుంచి అయితే రైస్ అనేది తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనకు వచ్చే సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మనకు ఈ రేషన్ కార్డుపై ఆధారపడి ఉన్నాయి కాబట్టి మీకు రైస్ అనేది ఎవరైతే తీసుకోవట్లేదో వారందరూ కూడా తీసుకోండి. అలాగే రైస్ ఎవరైతే అమ్ముతున్నారో, అమ్ముకొని డబ్బులు తీసుకుంటున్నారో వారందరికీ కూడా తగిన చర్యలు తీసుకొని వారికైతే ration card అనేది రద్దు చేస్తున్నారు. ఈ ప్రభుత్వంలే కాదండి, నెక్స్ట్ రాబోయే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వారికైతే మళ్ళీ కూడా కార్డు అనేది అప్లై చేయకుండా కూడా వేసేస్తారనమాట. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. రైస్ కార్డు అనేది రైస్ అనేది ఎవరైతే తీసుకోవటం లేదో వాళ్ళందరూ కూడా రైస్ అయితే తీసుకోండి తప్పనిసరిగా. ఎందుకంటే మనకు రైస్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే రైస్ కార్డు పైన అందరూ కూడా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేపించుకోండి. ఎందుకంటే మనకు ఈకేవైసీ అనేది ఇప్పుడు మనకు కొత్త పథకాలు ఆధార్ కావచ్చు, బ్యాంకు కావచ్చు, ration card కావచ్చు, అన్నిటికీ కూడా ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అవి లేకపోతే, అది చెయ్యకపోతే మనకు ఎట్లాంటి పథకానికి సంబంధించి డబ్బులు అయితే మన అకౌంట్లో పడదు. అందులో ఇప్పుడు ప్రతి మహిళకి కూడా పదిహేను వందలు కూడా ఇస్తామని చెప్తున్నారు కాబట్టి మహిళలందరూ కూడా ప్రతి ఆధార్లో ఉండారు కాబట్టి సో అందుకని చెప్పి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేపించుకోండి. ఓకేనండి, నేను చెప్పింది మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.